హాయ్ ఫ్రెండ్స్, ఇది బీదర్లోని లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఈ టెంపుల్ హైదరాబాద్ నుంచి మనకి వన్ సిక్స్టీ కిలోమీటర్ వస్తుంది. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్ నుంచి లెవెన్ వరకు, ఆఫ్టర్నూన్ త్రీ నుంచి సిక్స్ వరకు ఉంటుందండి. మనం స్వామివారిని దర్శించుకోవాలంటే ఆరు వందల మీటర్లు నీటిలో నడుచుకుంటూ వెళ్ళి దర్శనం చేసుకోవాలి. నీరైతే ఇప్పుడు కొంచెం తక్కువ ఉంది, మనకైతే భుజాల అయితే వస్తుంది. అక్కడక్కడ కొంచెం లోతు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు కొంచెం పబ్లిక్ తక్కువ ఉంది అండి. ఇంతకుముందు నేను వచ్చినప్పుడు చాలా పబ్లిక్ ఉంది లైన్. నాకైతే దర్శనం చాలా బాగా అయిందండి. చూడండి, స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కర్ణాటక రాష్ట్రంలోని బీదర్ జిల్లాలో ఉందండి. మన నుంచి బస్సు మార్గం ద్వారా మనం ఇక్కడికి చేరుకోవచ్చు. Thank you for watching.